నమస్తే అండి. ఈ ఫ్లవరింగ్ ప్లాంటు గార్డెన్స్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. తెలుగులో దొంతు మల్లి మరియు పందిరి మల్లి అని ప్రాంతాల బట్టి పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ jasminum sambac మరియు arabian jasmine అని ఒలేసియే కుటుంబానికి చెందినవి. ఇవి తొమ్మిది పాయింట్ ఎనిమిది అడుగుల ఎత్తు వరకు పెరిగి ఒక పొదలాగా అల్లుకుని ఉంటాయి. ఆకర్షణీయమైన పుష్పాలు తెలుపు రంగులో సువాసనగా ఉండి ఆకులు అండాకారంలో ఉంటాయి. ఈ పుష్పాలు ఏడాది పొడవునా పూస్తాయి. కొమ్మల చివరిలో మూడు నుండి పన్నెండు సమూహాలలో ఉత్పత్తి అవుతాయి. ఈ ప్లాంట్ పుష్పాలు డబల్ షేపులో మాత్రమే పూస్తాయి. ఈ జాస్మిన్ ఆకులను మూలిక కషాయాలను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఇవి ఇన్సులిన్ మరియు మధుమేహం ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుందని, చర్మ సమస్యలకు ఆకుల పేస్టు యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల కారణంగా చర్మంపై గాయాలను నయం చేయడంలో సహాయపడతాయని వైద్యులు చెప్పబడి ఉంది. అలాగే పుష్పాలు క్రిమినాశక, శోథ నిరోధక మరియు అనాల్జెసిక్ లక్షణాలను కలిగి ఉందని మరియు తలనొప్పి, మూర్ఛ, కంటి సమస్యలకు పుష్పాల సారమును మెడిసినల్లో ఉపయోగించబడుతుంది. అలాగే ఇతర దేశాల్లో అరేబియా జాస్మిన్ టీగా వినియోగిస్తారు. ఈ పుష్పాలు ఎండినవి కాస్త మెంతులతో పాటు కలిపి నూరి చూర్ణంలా తయారు చేసుకుని తలకు పట్టిస్తే చుండ్రు సమస్యలు తగ్గి జుట్టు రాలడం వంటి సమస్యలకు ఔషధములా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ మొక్కను పెంచాలంటే ఆకులను తీసివేసి కాండమును సేకరించి తగిన భాగమును కత్తిరించి ఒక చిన్న కుండీలో కానీ నాటితే పెరుగుతాయి. అలాగే రూట్ కొంచెం గ్రో అయిన తర్వాత పెద్ద కుండీలో లేదా నేరుగా గార్డెన్ ప్రాంతం మట్టిలో నాటితే చక్కగా పెరుగుతాయి.